హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. ముక్కోటి ఏకాదశి యొక్క విశిష్టత. ముక్కోటి దేవతలు శ్రీ మహావిష్ణువుని స్తుతించి ఆయన అనుగ్రహం పొందిన రోజు కావడంతో దీనికి ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చిందని శాస్త్రవచనం. సాధారణంగా ఏకాదశి పర్వదినాన్ని చాంద్రమానం ఆధారంగా జరుపుకుంటారు. కానీ ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి మాత్రం సౌరమానం ఆధారంగా జరుపుకోవడం విశేషం. ఇది ఈ 2025 సంవత్సరం డిసెంబర్ 30వ తారీఖు అంటే మంగళవారం నాడు వచ్చిందండి. సూర్యభగవానుడు ధనుసు రాశిలో సంచరించే కాలాన్ని ధనుర్మాసం అంటారు. ఈ పవిత్రమైన ధనుర్మాసంలో వచ్చే శుక్ల ఏకాదశిని ముక్కోటి ఏకాదశి లేక వైకుంఠ ఏకాదశిగా జరుపుకోవడం సాంప్రదాయం. సాధారణంగా దేవతలకు ఉత్తరాయణం పగటి సమయంగాను దక్షిణాయనం రాత్రి సమయంగాను పేర్కొంటారు. అయితే ఉత్తరాయణము దక్షిణాయనములకు సంధికాలంలో వచ్చే ధనుర్మాసము దేవతలకు బ్రహ్మీ సమయంగా పండితులు అభివర్ణించారు. అదే సమయంలో అంటే ఈ బ్రహ్మీ ముహూర్తంలో వచ్చే శుక్ల ఏకాదశిని అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. అదే వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి. శ్రీ మహావిష్ణువు దర్శనం కోసం ముక్కోటి దేవతలు వేచి చూసే పవిత్ర దినం ఈరోజు. ముఖ్యంగా ఉత్తర ద్వారం నుంచి ఆ పురుషోత్తముని దర్శించుకునే పుణ్యదినం. సంవత్సరానికి 12 నెలలు, నెలకు 2 ఏకాదశులు అంటే మొత్తం 24 ఏకాదశులు ఉంటాయి. కానీ వేటి విశిష్టత వాటిదే. కానీ ఈ 24 ఏకాదశులో అత్యంత ప్రత్యేకమైనది, విశిష్టమైనది మాత్రము ముక్కోటి ఏకాదశి. దీనినే వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ ఏకాదశి రోజున దేవతలంతా వైకుంఠానికి వెళ్ళి ఉత్తర ద్వారం నుంచి ఆ వైకుంఠనాథుని దర్శనం చేసుకుంటారట. అంటే సాంప్రదాయం ప్రకారము శ్రీ మహావిష్ణువు అనుగ్రహం పొందడం కోసము వైష్ణవాలయాల్లో వైకుంఠంతో సమానమైన రత్నమందిరాన్ని నిర్మించి ఉత్తర దిక్కుగా స్వామివారిని దర్శించి తరిస్తారు. దీనిని ఉత్తర ద్వార దర్శనము అంటారు. ఈ ఉత్తర ద్వార దర్శనం కోసము లక్షలాది మందులు భక్తులు వేచి ఉంటారు. మోక్షద్వారంగా చెప్పే ఉత్తర ద్వారము ద్వారా స్వామివారిని దర్శించుకుంటే చాలు, తమ జన్మ పునీతమవుతుందని భావిస్తారు. ఏకాదశి తిథి మహావిష్ణువులకు అత్యంత ప్రీతికరమైంది. ఈ తిథి రోజు ఏ పని ప్రారంభించినా మంచి విజయం సాధిస్తుందని నమ్ముతారు. ఈ పుణ్యదినాన విష్ణువాలయాల్లో ఉత్తరద్వారం తెరిచి ఉంచుతారు. క్షీరసాగర మదనం జరిగి హాలాహలము అమృతము ఉద్భవించింది ఈ రోజునే కాబట్టి అందుకే ఈ పవిత్రమైన ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం ఆచరించి లక్ష్మీ సమేతుడైన శ్రీ మహావిష్ణువుని షోడశోపచార విధితో పూజించి నిష్ఠతో దీక్షను ఆచరించి రాత్రి జాగరణ చేస్తే పుణ్యఫలం దక్కుతుందని ప్రగాఢ విశ్వాసం. వైకుంఠ ఏకాదశి రోజున ఉపవాసం ఉండాలి. ద్వాదశి రోజున అతిథి లేకుండా భుజించరాదు. ఏకాదశి ఉపవాసం ఉన్నవారు పాప విముక్తులవుతారని పురాణ వచనం. ఉపవాసం వల్ల జీర్ణాశయానికి విశ్రాంతి లభించడము ఆరోగ్యప్రదమే కాక ఏకాదశి రోజు చేసే ఆధ్యాత్మిక సాధనకు శరీరము పూర్తిగా సహకరించేందుకు ఉపయోగపడుతుంది. ఆధ్యాత్మిక సాధకుల ఆరోగ్య సుస్థిరకు ఉపవాసమే ఒక దివ్యాస్త్రము. ఈ ఉపవాసము అంటే కేవలము నిరాహారం మాత్రమే కాదు. ఉప అంటే దగ్గరగా, వాసము అంటే ఉండడం. దైవానికి దగ్గర అవ్వాలనేదే ఉపవాసం యొక్క పరమార్థం.
వైకుంఠ ఏకాదశి రోజున మురా అనే రాక్షసుడు బియ్యంలో దాక్కున్నాడని, అందుకే బియ్యంతో చేసిన ఏ పదార్థము తినకుండా ఉండాలని అంటారు. ఈ రోజున ఉపవాసం ఉంటే మిగతా 23 ఏకాదశులు ఉపవాసం ఉన్నట్టే అని విష్ణు పురాణ వచనం. మురా అంటే తామసిక గుణాలకు, హరి షడ్వర్గాలకు ప్రతీక. వీటిని ఉపవాస జాగరణ ద్వారా జయిస్తే సత్వగుణం లభించి ముక్తికి మార్గం ఏర్పడుతుంది. వరి అన్నంలో ముర నివాసం ఉంటాడు గనక మందబుద్ధినిచ్చి జాగరూకతను దెబ్బతీస్తాడని అంతరార్థం. ఒకరోజు భోజనం చేయకుండా తర్వాతి రోజు చేయటం వల్ల జిహ్వకు భోజనము రుచి తెలుస్తుంది. ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు అన్నదానం చేస్తే మంచిదని చెప్తారు. పూజ, జపము, ధ్యానము లేదా ఉపవాసము మొదలైన సాధనల ద్వారా మాధవుడిపై మనసుని లగ్నము చేయాలి. ఏకాదశి రోజంతా ఉపవాసం ఉండాలి. ఆ రోజున అబద్ధం ఆడకూడదు, స్త్రీ సాంగత్యం పనికిరాదు, చెడ్డ పనులు, దుష్ట ఆలోచనలు చేయకూడదు. ముక్కోటి ఏకాదశి రోజు రాత్రంతా జాగరణ చేయాలి, అన్నదానం చేయాలి, విష్ణు సహస్ర పారాయణం చేయాలి. అసలు వైకుంఠ ఏకాదశి విశిష్టత ఏంటి? అసలు ఉత్తరద్వార దర్శనం ఎందుకు చేయాలి? ఉత్తర ద్వారమాసీనం ఖగస్థం వెంకటనాయకం యః పశ్యంతి సభక్తాదౌ యతివై పరమాం గతిం. వైకుంఠ ఏకాదశి రోజు మహావిష్ణువు గరుడ వాహనుడై 3 కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడని, అందుకే దీనికి ముక్కోటి ఏకాదశిని పేరు. శ్రీయాళ్వారికి పరమాత్మ గరుడ వాహనరూఢుడై దర్శనమిచ్చిన రోజు కూడా ఈ వైకుంఠ ఏకాదశి. క్షీరసాగర మథనము జరిగి హాలాహలము అమృతము ఉద్భవించింది కూడా ఈ రోజునే. ఈ ముక్కోటి రోజున భక్తులు ఉత్తర ద్వార దర్శనం వెళ్ళి ఖగరాజ వాహనం పైన కొలువుదీరిన మహావిష్ణువుని దర్శించి సేవించడం వల్ల సమస్త పాపాలు నశించి జన్మరాహిత్యం సంప్రాప్తిస్తుందని విశ్వాసం. శ్రీరంగంలోని రంగనాథస్వామి ఆలయంలో వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు 21 రోజులు జరుగుతాయి. తిరుమలలో ముక్కోటి ఏకాదశి నుంచి 10 రోజుల పాటు వైకుంఠ ద్వారాన్ని తెరిచి ఉంచుతారు. పుష్యశుక్ల పక్ష ఏకాదశి రోజు ఉపవాసం ఉన్న వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని విష్ణువు వరమిచ్చాడు. ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం ఉండి తరువాత రోజు ద్వాదశి రోజున మళ్ళీ భగవతారాధన ముగించుకొని పారాయణం చేసి బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలతో సత్కరించాలి. ఉపవాసం చేయలేని వారు నెయ్యి, నీరు, పాలు, నువ్వులు, పండ్లు వంటి పదార్థాలు తిని ఉండవచ్చు. ముక్కోటి ఏకాదశి నాడు చేసే విష్ణు పూజ, గీతాపారాయణము, గోవిందనామస్మరణ, పురాణ శ్రవణము, గోసేవ, శక్తి అనుసరించి చేసే దాన ధర్మాలు మోక్షప్రాప్తిని కలిగిస్తాయి. ఇవన్నీ చేసే అవకాశం లేకపోయినా ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం ద్వారా అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. విష్ణువు ఉండే ప్రదేశం ఎక్కడో లేదండి, దేహమే దేవాలయమని శాస్త్ర నిర్ణయం. ఉపనిషత్తులు చెప్పినట్లుగా ప్రతి మానవ హృదయ గుహలోనూ జీవుడనే దేవుడిగా పరమాత్మ ప్రకాశిస్తున్నాడు. అంత దగ్గరలో ఉన్న పరమాత్మను సేవించేందుకే ఏకాదశి వ్రతాన్ని నియమంగా ఆచరించాలి. ఉపవాసము ద్వారా పంచకర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, మనస్సు మొత్తం 11 ఇంద్రియాలను అనుగ్రహంతో ఉంచుకొని పూజ, జపము, ధ్యానము మొదలైన సాధనముల ద్వారా ఆరాధించాలని భావము. 11 ఇంద్రియాల ద్వారా పాపాలు చేస్తారు మానవులు. ఆ 11 అజ్ఞానానికి స్థానం. అందుకే ఈ స్థానంలో ఉన్న అజ్ఞానానికి ప్రతినిధి అయిన మురాసుని జ్ఞానప్రధాయిని అయిన ఏకాదశి అనే సాధన శక్తి మాత్రమే సంహరించగలదు. అందుకే ఈ ఏకాదశి వ్రతాన్ని నిష్ఠగా ఆచరించిన వారు జ్ఞానవంతులు అవుతారని చెప్తారు. అండి, నాకు తెలిసి ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి విశిష్టతను తెలియజేశాను. ఈ సంవత్సరము అంటే 2025 డిసెంబర్ 30వ తారీఖున మంగళవారం నాడు ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి వస్తుంది. ప్రతి ఒక్కరూ ఆ ముల్లోకాలను నడిపించే విష్ణుమూర్తిని ఈ ముక్కోటి ఏకాదశి రోజు స్తుతించి మోక్షము పొందుతారని ఆశిస్తున్నాను. ఉత్తరద్వార దర్శనం చేసుకొని ఆ భగవత్ కృపకు పాత్రులగుదురు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. సర్వవ్యాప్తి అయిన వాసుదేవుడికి నమస్కరిస్తూ మీకు ముక్తిని, శాంతిని, జ్ఞానాన్ని, దైవిక రక్షణను ప్రసాదించాలని కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులకు వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. మరొకసారి శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి విజ్ఞానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. జై శ్రీమన్నారాయణ. అండి, ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి గురించి నాకు తెలిసిన సమాచారాన్ని మీ ముందు ఉంచాను. నచ్చిందా? ఒక లైక్ చేసి హై బటన్ని క్లిక్ చేయండి. మరొక కొత్త సమాచారంతో మళ్ళీ మీ ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.